సార్ ఇద్దరు పంపిస్తే ఊరుకున్నాం, ముగ్గురు పంపిస్తే మేము ఊరుకో. మాకు కూడా ఇంట్లో పిల్లలు ఉన్నారు.
సార్ 2:1 పంపిద్దాం, 2:1 పంపుదాం. మీరు ప్రశాంతంగా
అదే 10 పంపిస్తే 10 అయిపోతారు, అలానే పంపుతారు.
రిపోర్టింగ్ టైం కూడా రాస్తున్నాం.
10:1:10 అంటారు. ఇక ఈడనే ఉండాలి సార్. 1:10 అంటారు, మేము అట్లనే అవుతాం. 2 అంటే ఊరుకున్నాము మేము. లేడీస్ రా.
కాదు కాదు, 165 అది
166 అక్కడ మేడం.
ఇక్కడ ఇక్కడ
ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్సీ పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఇప్పుడు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ పోలింగ్ కొనసాగనుంది. కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల పరిధిలో 15 జిల్లాల్లో ఎన్నికలు కొనసాగుతున్నాయి. పట్టభద్రుల నియోజకవర్గంలో మొత్తం 3 లక్షల పైగా ఓటర్లు ఉండగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గంలో 27,000 పైగా ఓటర్లు ఉన్నారు. ఆ పట్టభద్రులు ఓటు వేసేందుకు 499 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయగా ఆ ఉపాధ్యాయులకు 274 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆ పట్టభద్రులు ఉపాధ్యాయులకు కలిపి 93 కామన్ పోలింగ్ స్టేషన్లను అయితే ఏర్పాటు చేశారు. మొత్తంగా 15 జిల్లాల పరిధిలో 773 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. కరీంనగర్ ఉమ్మడి జిల్లా గ్రాడ్యుయేట్ నియోజకవర్గంలో 71,545 మంది ఓటర్లు ఉండగా ఉపాధ్యాయ నియోజకవర్గంలో 4,305 మంది ఓటర్లు ఉన్నారు. వీరి కోసం 103 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇందులో 85 పట్టభద్రుల పోలింగ్ కేంద్రాలు కాగా 18 ఉపాధ్యాయుల కోసం ఏర్పాటు చేశారు. ఆ జిల్లాలో 103 మంది ప్రిసైడింగ్ అధికారులు, 312 మంది పోలీస్ అధికారులు, 36 మంది రిజర్వ్డ్ సిబ్బంది పోలింగ్ విధులను నిర్వహించనున్నారు. ఆ జిల్లాలో 36 మంది మైక్రో అబ్జర్వర్లను, 12 మంది సెక్టర్ ఆఫీసర్లను ఎన్నికల కోసం నియమించారు. ఆ ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ పమేలా సత్పతి ఎన్నికలు కొనసాగుతున్న సరళిని పరిశీలిస్తున్నారు. 8 గంటలకు ప్రారంభమైన ఈ పోలింగ్ సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. ఆ పోలింగ్ ముగిసిన అనంతరం అన్ని జిల్లాల నుంచి ఆ బ్యాలెట్ బాక్సులను కట్టుదిట్టమైన భద్రత మధ్య కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన రిసెప్షన్ సెంటర్కి అయితే తరలించనున్నారు. ఎన్నికల నేపథ్యంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. సీసీ కెమెరాల నిఘాతో పాటు కంట్రోల్ రూమ్ నుంచి నిరంతరం పోలింగ్ను పర్యవేక్షించేందుకు ఏర్పాట్లు చేశారు. పట్టభద్రుల నియోజకవర్గానికి 56 మంది అభ్యర్థులు పోటీలో ఉండగా ఉపాధ్యాయ నియోజకవర్గంలో 15 మంది పోటీ చేస్తున్నారు. ఎన్నికల్లో ఓటర్లు ఓటు వేసేందుకు ఓటర్ గుర్తింపుతో పాటు కేంద్ర ఎన్నికల సంఘం అనుమతించిన 12 రకాల గుర్తింపు కార్డులలో ఏదో ఒకదానిని చూపించి ఆ ఓటు హక్కునైతే వినియోగించుకునేందుకు అవకాశం కల్పించారు. ఆ గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకునేందుకు వీలుగా ఓటర్లు నమోదైన ఉన్న ఉద్యోగులను ప్రత్యేక సెలవు సౌకర్యం అయితే కల్పించారు. కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా వి నరేందర్ రెడ్డి, బీజేపీ అభ్యర్థిగా అంజిరెడ్డి, బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థిగా ప్రసన్న హరికృష్ణ, ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థి సర్దార్ రవీందర్ సింగ్తో పాటు మరో 52 మంది బరిలో ఉన్నారు. ఇదే జిల్లాకు చెందిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య, పీఆర్టీయూ అభ్యర్థిగా వంగ మహేందర్ రెడ్డి, జాక్టో అభ్యర్థిగా ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డితో పాటు మరో 12 మంది పోటీ చేస్తున్నారు. అభ్యర్థులందరూ చివరి క్షణం వరకు హోరాహోరీగా ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగడానికి మరోవైపు ఇటు పోలీస్ సిబ్బంది కూడా పటిష్టమైన బందోబస్తులు ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల్లో నిరంతరం సీసీ కెమెరాల పర్యవేక్షణలో పర్యవేక్షిస్తున్నారు. మొత్తానికి కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి పోలింగ్ ఎన్నికల సరళిని ప్రతిక్షణం పర్యవేక్షిస్తున్నారు. ఇది ఇక్కడ కరీంనగర్లోని ఎన్నికల పోలింగ్ సందడి. కెమెరామెన్ అరుణ్తో రాజు, prime9 news, Karimnagar నుంచి.